అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఒక యువతిని శారీరకంగా సుఖపెట్టడం కోసం ఒక యువకుడు బలయ్యాడు. ఛత్తీస్గఢ్ జబల్పూర్లో ఒక క్రిష్ అనే అబ్బాయి, ఇరవై ఏడేళ్ల కుర్రాడు, ఇరవై ఐదేళ్ల అమ్మాయితో పరిచయం ఏర్పడింది ఇన్స్టాలో. దాని తర్వాత వాళ్ళు ప్రైవేట్గా కలవాలని చెప్పి చాలాసార్లు ఓయో రూమ్కి వెళ్ళారు. అంతా బాగానే ఉంది. వీళ్ళు ఇలా నాలుగైదు సార్లు వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి చెప్పింది ఈ అబ్బాయికి, ఇంకొంచెం కావాలి నాకు అని చెప్పి. ఇంకొంచెం కావాలని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఆ అబ్బాయి కొన్ని ఆ యొక్క శృంగారానికి ఇంకా పవర్ పెంచే టాబ్లెట్స్ ఏదో వయాగ్రా టాబ్లెట్స్ ఉంటాయో అవి తీసుకున్నాడు. పరిమితికి మించి తీసుకున్నాడా లేదా డాక్టర్కి చెప్పి తీసుకున్నాడా తెలియదు. కానీ ఆ రోజున ఓయో రూమ్కి వెళ్ళారు. ఆ నైట్ ఇద్దరు హాయిగా గడిపారు, బాగానే ఉంది. సో తెల్లారి పొద్దున్నే తెల్లవారుజామున ఆ అమ్మాయి వాష్రూమ్కి లెగ్గానే ఈ అబ్బాయి విగతజీవిగా అక్కడే పడి ఉన్నాడు. సో వెంటనే కంగారు పడిపోయింది అమ్మాయి. ఏమైందో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చుట్టూ ఎవరు లేరు, పోలీసులు చెప్దామా నేనే చంపేశారా అంటారేమో అని భయం. వెంటనే ఓయో సిబ్బందికి చెప్పింది, ఇట్లా మా మా బాయ్ ఫ్రెండ్ చనిపోయి ఉన్నాడు, ఎందుకు ఏంటని చెప్పి వాళ్ళు వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. వాళ్ళకి మెంటలెక్కిపోయింది. కట్ చేస్తే ఆ రూమ్లో క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత పోలీసులకి ఒక వయాగ్రా ట్యాబ్లెట్ కనపడింది. కేవలం ఒకే ఒక్క వయాగ్రా ట్యాబ్లెట్కి చనిపోయాడా? సో ఆబ్వియస్లీ చనిపోరు, ఎందుకంటే ఆ అబ్బాయికి ఇరవై ఎనిమిదేళ్ల కుర్రాడు కాబట్టి కాస్త కూస్తో అరంచుకునే శక్తి ఉంటుంది. మరి ఇంకా పరిమితికి మించి తీసుకున్నాడా అనే విషయం సో పోస్ట్ మార్టంలో తెలియాల్సి ఉంది. ఏదైనా సరే ఇక్కడ అబ్బాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మాయిల్ని సాటిస్ఫై చేయలేకపోతే ఇంకా మనం మగాళ్ళం కాదా అనే భావన నిజంగా చాలామందిలో ఉంటుంది. ఈ థర్టీ టు థర్టీ ఫైవ్ మధ్యలో చాలామంది అబ్బాయిలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవి ఈ రోజుల్లో. సో అలాంటి వాటికి నిజంగా చెక్ పెట్టాలి. ఏదన్నా ఉంటే మీరు ఆ వయాగ్రా టాబ్లెట్లు వాడటం, ఎందుకంటే బీపీని పెంచద్దు కదా, అంతా హార్ట్ మీద ప్రెషర్ పడుతుంది ఆ టైంలో. సో అలాంటప్పుడు అలాంటి టాబ్లెట్స్ వాడి మీ యొక్క బంగారు లాంటి ఫ్యూచర్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఒక అమ్మాయి కోసం, ఇన్స్టాలో పరిచయమైన అమ్మాయి కోసం, ఆ అమ్మాయి ఐదు నిమిషాల సుఖం కోసం లేదా పది నిమిషాల సుఖం కోసం మీరెందుకు అసూలు బాయాలి? మీ ఫ్యామిలీని మీరు ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు? వాళ్ళ కన్నీళ్ళు ఎందుకు మీరుస్తున్నారు? మీ అమ్మ మిమ్మల్ని నవమాసాలు కని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేస్తే ఒక అమ్మాయిని సుఖపెట్టడం కోసం ఇలాంటి పిచ్చి పనులు చేసి మీరెందుకు చనిపోవాలి? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే వయాగ్రా టాబ్లెట్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి.